ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీస్ అని ఒకటి పెట్టారు కదా కాన్సెప్ట్.
కోఆపరేట్ ఫ్రెండ్లీ పోలీస్ రెండు అండి జయరాజు గారు. ఫ్రెండ్లీ పోలీస్ అనేది ఊరక పేరు, ఊరక అది ప్రచారం చేస్తే పనికిరాదు, రియాలిటీలో ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్లీ పోలీస్ అంటే మనకేంటంటే ఒక బాధ్యతగా, సపోజ్ మనకి నేను ఇక్కడ పోలీస్ స్టేషన్లో, ఈ పోలీస్ స్టేషన్ నేను ఒక ఆఫీసర్ని.
హ్మ్.
ఈ ఆఫీసర్గా నేను ఇక్కడ ఒక వచ్చిన తర్వాత ఆఫీసరు ముందు అవగాహన చేసుకోవాలి, ఇక్కడున్న సమస్యలు ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి వాళ్ళు, ఇక్కడ ఉన్న నేరాలు ఎలాంటివి, ఇక్కడున్న రాజకీయవేత్తలు ఎలాంటి వాళ్ళు, అవన్నీ అవగాహన చేసుకున్న తర్వాత మన పరిధి అర్థం చేసుకొని ప్రజలకు ఏ విధంగా మనం మేలు చేయాలని ఒక ప్రణాళిక రూపొందించుకొని, ఇప్పుడు సపోజ్ పెట్రోలింగ్ అనుకోండి, పెట్రోలింగ్ అనుకోని ఒక 4 బీట్లు వేసేసి వెళ్ళిపోవటం కాదు.
సార్. సార్. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ బీట్లు వేసిన తర్వాత సిస్టమేటిక్గా లోకల్ పబ్లిక్తో మన యొక్క ఎనలిస్ట్ సపోర్ట్ అంటారు.
హ్మ్.
మనం పనిచేసేది ప్రజల కోసం కాబట్టి ఆ ప్రజల యొక్క కాన్ఫిడెన్స్ తీసుకొని ఆ లోకల్ ఉన్న యూత్ను కూడా తీసుకొచ్చుకొని పిలిచి మా వాళ్ళతో మీరు గస్తీ తిరగండి, కొత్త వ్యక్తులు ఎవరైనా వస్తే కదలేకుండా, అలాగే ఓపెన్ డ్రింక్ ఎక్కడ జరుగుతుంటే మాకు సమాచారం ఇవ్వండి అని ఈ విధంగా మనం వాళ్ళ కలిసిపోయి పనిచేస్తే డెఫినెట్గా మార్పు వస్తుంది.
హ్మ్.
అట్లా కాకుండా వరకు పేపర్ మీద మేము పోలీస్ ఫ్రెండ్లీ పోలీసు, ఎవరితోనైనా షేక్ హ్యాండ్ ఇస్తాం, ఆ నేరస్తులతో కూడా కలిసిపోతాం అంటే కాదు కదా.
సార్.
కంపల్సరీగా దానికి ఒక దాని spirit, రియల్ స్పిరిట్ ఆఫ్ ఫ్రెండ్లీ పోలీస్ అనేది రావాలి.